హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్.
హాయ్.
చాలా రోజుల తర్వాత హైదరాబాద్లో వీడియో.
అవును, టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది కదా. ఇన్ని రోజులు దాకా ఊరు వీడియోలే అయినాయి. మరి
పదిహేను రోజులు ఊళ్ళో ఉంటే నెల రోజులు వీడియోలు అయినాయి ఫ్రెండ్స్.
నెల రోజులు నెలకి ఎక్కువనే అయినాయి.
అంటే ఊళ్ళే వీడియోలు అప్లోడ్ అవుతలేవులే, షార్ట్లు అయినాయి కానీ పెద్ద వీడియోలు అవుతలేవు అని చెప్పి చేసిన అన్నట్టు.
అవును, అంటే ఆ టూ మంత్స్లో కూడా మనం మస్తు సార్లు పోయినాము, టూ త్రీ టైమ్స్ పోయినాం ఊరికి. నైన్ అవుతుంది. ఇంక ఇప్పుడు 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 లేచినట్టున్నారు. ఉడికాయలను తీసుకొచ్చిన మొత్తం ఖరాబ్ అయినాయి అవి, తినకుర్రి అసలు ఫ్రెండ్స్. వానలు పడ్డాయి కదా, మామిడిపళ్ళు మంచిగా ఉంటలేవు ఇక.
మొన్న ఒక పన్నెండు కిలోలు తీసుకొచ్చిన ఫ్రెండ్స్ మామిడి పండ్లు. తీసుకొస్తే ఇక వాస్తవానికి వాళ్ళన అనేదేముంది కానీ
వానలు అనేది ఏముంది వాళ్ళకే మనకి. ఇప్పుడు ఇది కూడా ఖరాబ్ అయ్యి ఇట్లా కనిపిస్తుంది కానీ అవి వేస్టేజ్ ఎక్కువ ఉన్నాయి కదా. పండ్లు ఫ్రెష్గానే కనిపిస్తున్నాయి, లోపల చూస్తే అన్ని పురుగులే.
పన్నెండు కిలోలు తీసుకొచ్చిన ఫ్రెండ్స్. పన్నెండు కిలోలు తీసుకొస్తే దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు కిలోలు ఖరాబ్ అయినాయి, మొత్తం పురుగులే.
అవును, మొత్తం పురుగులే.
సిరమన అయితే
ఆమె అయితే వాంతికే వేసుకున్నది.
ఒక మా సిరమ ఒక పండుల పురుగును చూసింది, మొత్తం అది చేసుకుని సుస్థ అయిపోయింది బిడ్డ. నిన్న
నాకు జర అట్లా ఉంటే నచ్చనే నచ్చదు. చూసింది అంతే, ఇక చూసి ఇక మామిడి పళ్ళు ఇక తిన అంటది. ఇక తినలేదు, కడిగేసింది.
తినదే మరి ఒకటి మామిడి పండ్లు అయితే మొత్తం మామిడి పండ్లు అయితే మొత్తం మనసిరిపోయేటట్టు చేసుకుంది బిడ్డ, సుస్థ అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తం.
ఇక అయిపోయింది.
మా కొడుకు చూడు ఎంత పని చేస్తుండో.
పాపం వాంతి ఇస్తావు,
ఏ లే వాడు గుడ్ బై అమ్మా, మంచిని చెప్పుకోవాలి, చెడును దాచిపెట్టుకోవాలి.
పని చేస్తున్నాడు, చేసిందంటే పని చేస్తాడు.
వాడు good boy, good boy in the world.
అమ్మకి హెల్ప్ చేస్తాడు బాగా.
Full help చేస్తాడు అన్నట్టు మమ్మీకి. మమ్మీ ఇబ్బంది పడద్దు వానికి ఎటు పెట్టి. ఆ ఊళ్ళోనైతే కొంచెం కొంచెం పని చేసిండు ఫ్రెండ్స్, మస్తు పని చేసిండు. నాకైతే ఎంత హెల్ప్ అయింది తెలుసా.
అవును
ఆ డబ్బాలు అందించే కాడ, సెంటరింగ్ తీసుకుపోయే కాడ, వచ్చే కాడ పోయే కాడ డాడీకి ఏ ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంట్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లోకి వెళ్ళి బాటిల్ తీసుకొచ్చి ఇస్తాడు వాడు. గ్రేట్ ఫ్రెండ్స్ వాడు.
వస్తుంది. ఇంకా రేపటి సంది ఉంటుంది కాదు, ఇవాళ క్లోజ్ అనుకోవాలి. ఇక రేపు వాళ్ళ schools starts, college start seven థర్టీకే, సెవెన్ థర్టీకే బస్ వస్తుంది, వాడు స్కూల్కి పోతాడు. ఇన్ని రోజులు టూ మంత్స్ మంచి హారం తీసుకున్నాం, అన్ని ఎంజాయ్ అయిపోయింది. హాలిడేస్ ఊరికి పోయి వచ్చినాం, ఫంక్షన్లకు పోయినాం, పెళ్ళిళ్ళకి పోయినాం, అన్నీ అయిపోయినాయి.
ఏదో తినడదాని. ఏం కూర వండుతున్నావు మా పట్టవాటిలి?
కూర ఇగో ఎగ్స్ వండమంటుండు వరుణ్.
గుడ్లా? మరి గుడ్లను టమాటాలు కొత్తావు క్యాష్ ఆవేవో.
ఒక ఒక టమాటా వేసి వేపుదామని ఆలోచన.
ఒక టమాటా ఒకటే టమాటా నాగది. ఏం మాట్లాడతావు అమ్మా, అబద్ధం మాట్లాడద్దుగా.
మరి ఫోర్ ఎగ్స్ తెచ్చిండు కదా,
ఆహా,
వాళ్ళకు పొద్దుగాల అన్నింది చక్కగా నడవదు.
పొద్దుగాల పప్పుచారు మంచిగా ఉంది. పప్పుచారుని ఒక్కనే ఇష్టపడతారు మీరు, మిగిలి మీరు ఎవరు తినారు కదా.
ఇంకా తినాలి, మనిషికో కూర అయ్యేటట్టున్నది మనకి.
ఎట్లా గట్ల అయితే మరి
ఎట్లా గట్ల అయితే అంటే నీ అలవాటు అది.
పట్టవాటిలు కూర వండుతారమ్మ ఎవరైనా? పొద్దుగాల పొద్దుగాల వండుకోవాలి కానీ
ఎప్పుడైతేంది ఆకలైనప్పుడు అనుకోవడానికి పటవాటిలు అయితేంది ఏమవుతుంది.
కడుపులు తేసడానికి ఎప్పుడైతుందంటవా?
ఈ పాలు తాగది ఏం తాగది ఆయనతో ఖరాబ్ అవుతుంది ఎప్పుడు. నువ్వెవరు ఇవి
ఏం చేయ
పెట్టుకో.
ఏంద్రా అంత ఎర్రగా కనబడుతుంది,
<laughs>
మంచిగా కనబడుతుంది, ఎండగొట్టినట్టే కనిపిస్తుంది అంత.
ఎండ సంక్రాంతి అప్పుడు వాడతాం.
టై టైల్ పడుతున్నావా
ఓ వీడియో పెట్టలే, మట్టలు చేపించుకున్నాను సోకులో పడుతుంది అన్నది వనికే వేయి.
మరి? సోకులో పడ్డావా నువ్వు అట్లా?
ఏడబడ్డా ఈవెంట్ ఇయ్యకనే పోతుంది ఇంకా.
చిన్న చిన్న ఆధారాలు చేయించుకునే పోతాట సైడ్ క్యారెక్టర్లను. ఏదో నడవంతి మంచిగా పడితే నీకు కొని అన్నా అమ్మ, అంత నీకేనే.
మళ్ళా ఏంటి నాకు
శివాయ దయ ఉండాలి కానీ.
కొంచెం ఎంత ఫ్రిడ్జ్లో అల్లం వెల్లిగడ్డ ఉంది.
పసుపు ఎత్తారా మా దానిలో?
అవును.
అల్లం వెల్లిగడ్డరా చిత్తగల చూసి ముఖం మీద వేసుకున్నావు. మూత కట్టి పెట్టియారు, అది ఫ్రిడ్జ్లో పెడితే ఖరాబ్ కదా. వెళ్తా నాకేమైనా మేమన్నా
నేను తినా వాళ్ళకి
మధ్యాహ్నం పూట గుడ్ల కూర అంటావా?
మామిడికాయ పచ్చడి అంటే అయిపోయాయి మనకు.
ఏది లేకుండా నడుతాంటావా నువ్వు? నడిపిస్తావు అట్లా. ఎవరు స్టా ఊళ్ళో వీడియోలల్లా గా స్టాండ్ ఎంత సిస్టర్, ఆ స్టాండ్ రేట్ ఎంతనో చెప్పమంటారు. గా స్టాండ్ రేట్ అడుగుతారు అంటే వాళ్ళు వెటకారంగా అన్నట్ట, లేకపోతే అది కావాలని చెప్పి అడిగినట్ట?
నేను కామెంట్లు చూస్తలేను ఈ మధ్య.
మీరు బిజీ పర్సన్ కదమ్మా.
అవి పెళ్ళికి ఇచ్చిన సామాన్లు, నేనేం కొనలే కదా. ఈడ కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి ఇంకా. నువ్వైతే మనం తీసుకున్నావు ఈడ ఊళ్ళో మాత్రం అన్నీ.
బాయ్.
బాయ్. అందరూ మా వీడియోస్ అయితే లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
ఫిఫ్టీ కే అయితే కేక్ వద్దామని చూస్తున్నాం, అవి అయితే మేము వస్తాము. <laughs> బాయ్.